బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
నమస్తే, welcome to S V six news. నేను రాణి. హైదరాబాద్ లో వేగంగా అభివృద్ధి చెందుతున్న మహిళా నెట్వర్కింగ్ గ్రూప్ అయిన దేవి కలెక్టివ్ "వైబ్రెంట్ యు" అనే స్ఫూర్తిదాయక థీమ్తో నవంబర్ సమావేశాన్ని విజయవంతంగా నిర్వహించింది. అనంత రిహాబ్ హాస్పిటల్ స్పాన్సర్ చేసిన ఈ కార్యక్రమంలో మహిళల ఆరోగ్యం, జీవశక్తి, వృత్తిపరమైన అభివృద్ధిని పెంపొందించడానికి పరిశ్రమ నాయకులు, వైద్య నిపుణులు, క్రీడా ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని దేవి నాయకత్వ బృందం ముందుండి నడిపించింది. వారిలో doctor Neelima Vemula, doctor Kalyani Guduguntla, co founder and vice chairperson Pallavi Nagalla and co founder brand custodian పూర్తి సమన్వయాన్ని అందించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వనిత దట్ల హాజరై మహిళా నాయకత్వం గురించి లోతైన ఆలోచనలను పంచుకున్నారు. గౌరవ అతిథిగా రోలర్ స్కేటింగ్ అర్జున అవార్డు గ్రహీత అయిన అనూప్ కుమార్ యామ పాల్గొన్నారు. ఆయన క్రమశిక్షణ, నైపుణ్యం, తన ప్రయాణంతో ప్రేక్షకులకు స్ఫూర్తినిచ్చారు. వైబ్రెంట్ యూత్ థీమ్ కు అనుగుణంగా ప్రముఖ వైద్య నిపుణులతో ఎంతో విలువైన ప్యానెల్ చర్చ జరిగింది. ఈ ప్యానెల్లో doctor Anusha Karumuri, doctor Chandrasekhar, doctor Kishore Karumuri, doctor Ajay, doctor Anchal ఉన్నారు. వీరు ఆరోగ్యం, పునరావాసం, సంపూర్ణ శ్రేయస్సు వంటి ముఖ్యమైన అంశాలపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రధానంగా అనంత రిహాబ్ ఆసుపత్రితో కలిసి దేవి ఆరోగ్య కార్డును అధికారికంగా ప్రకటించారు. ఈ కార్డు ద్వారా దేవి సభ్యులందరికీ సేవల్లో యాభై శాతం తగ్గింపు వస్తుంది. ఎముక సాంద్రత పరీక్ష, రొమ్ము క్యాన్సర్ వంటి ఉచిత ఆరోగ్య పరీక్షలు లభిస్తాయి. ఆరోగ్య సంరక్షణ పట్ల దేవి నిబద్ధతను ఇది తెలియజేస్తోంది. ఆరోగ్యవంతమైన, శక్తివంతమైన మహిళల సమూహాన్ని ప్రోత్సహించాలనే లక్ష్యాన్ని బలోపేతం చేస్తూ ఈ సమావేశం విజయవంతంగా ముగిసింది.
దేవి కార్యక్రమం అంటే దేవి అంటే D E W I, dynamic entrepreneur women innovator అనే కార్యక్రమానికి వచ్చాము. నేను doctor Neelima, Devi doctor Neelima. I'm the founder chairperson for Devi అండి. సో ఎవ్రీ మంత్ మనం ఒక్కరిని హీరోలాగా చేస్తాము. వాళ్ళకి మంత్ మొత్తం ఎలివేషన్ ఇస్తాము, దానికి మార్కెటింగ్ చేస్తాము. ఈరోజు అనంత రీహాబ్ అనే ప్లేస్కి వచ్చాము. రీహాబ్ అంటే మీ అందరికీ తెలుసు, న్యూరో కానీ, ఫిజియోథెరపీ కానీ, బోన్స్ కానీ, ఆర్థో కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ ప్లేస్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అండి. అసలు they are doing tremendously good job.
దాన్ని మనం అసలు ఏమేమి ఉన్నాయి, ఏంటి, హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. మనం ఇంత ఫాస్ట్ పేస్ ఆఫ్ లైఫ్లో హెల్త్ గురించి మనం పట్టించుకోవట్లేదు. ఓన్లీ డబ్బు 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 అని వెనకాల పడుతున్నాము. సో ఈ ప్లాట్ఫామ్ నుంచి మనం డబ్బు ఒక్కటే ముఖ్యం కాదు, హెల్త్ ఆల్సో is important అనే దానికి ఈ కాన్క్లేవ్ పెట్టాము, హెల్త్ కాన్క్లేవ్ పెట్టాము. మనకు ఒక నలుగురు డాక్టర్స్ ఈరోజు మన కోసం ప్రజెంటేషన్ ఇస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్లో. అది కాకుండా దేవీస్ కోసం వీళ్ళు హెల్త్ కార్డ్ని ఒకటి రిలీజ్ చేస్తున్నారు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో. అమేజింగ్ ఆఫర్ అండి, fifty percent off for them, for all the Devis కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ని మనం అవైల్ చేసుకోవచ్చు. అది కాకుండా ఈరోజు ఫ్రీగా బోన్ డెన్సిటీ టెస్టింగ్ కానీ, స్క్రీనింగ్ అంటే మ్యామోగ్రఫీ స్క్రీనింగ్ అంటే క్యాన్సర్ ఉందా లేదా అనే దానికి స్క్రీనింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. That is highly costing అండి, బట్ మన అందరి కోసం, దేవీస్ కోసం వాళ్ళు ఫ్రీగా పెట్టారు ఈరోజు. నేను అంటే thanks to Doctor Anusha and Doctor Kishore for this opportunity అందరికి ఇచ్చినందుకు. Handing over to Doctor Anusha. లేదండి, దేవీస్లో ఎవరైతే ఉన్నారో, దేవీస్లో మేము అందరం త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నాము. అందరూ లేడీస్ అనమాట. Different different walks of life, home makers కానీ, బిజినెస్ వాళ్ళు కానీ, ప్రొఫెషనల్స్ కానీ ఉన్నాము. మేమందరం ఎవ్రీ మంత్ కలుస్తాము. ఎవ్రీ మంత్ ఏదో ఒక టాపిక్ ఉంటుంది. Last month it was gold topic, దానికంటే ముందు మంత్ రియల్ ఎస్టేట్, దాని ముందు మంత్ యాపరల్స్ అంటే సారీస్. సో ఈసారి హెల్త్ గురించి చెప్తున్నాము. సో ఈ హెల్త్ గురించి మనం అనంత రీహాబ్కి వచ్చేసాము and I'm just waiting for their presentation.
I'm Doctor Kishore Karumuri, senior orthopedic consultant, robotic joint replacement. దేవి అనేది ఒక dynamic organization with dynamic people in and around. So Ananta re Ananta అనేది ఒక rehab and transition care concept. So ఈరోజు దేవితో అసోసియేట్ అవ్వడం కారణం, so for better awareness and అందరికీ తెలుస్తుంది what what Ananta does. Regular health కేర్లో BP, షుగర్లు, థైరాయిడ్లు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, బేసిక్ రీజన్ అనేది అవాయిడ్ చేయడానికి life style modification, physical core strength అవన్నీ మనం కరెక్ట్ చేయాలి. అనంత రీహాబ్ కోర్ కాన్సెప్టే అది. Prevent before it starts. Prevention is better than cure. So with Devi association we're trying to bring more awareness and better మా సర్వీసెస్ ఏంటో చెప్పడానికి ఒక స్టేజ్ ఇది. We're thankful for Devis for giving this opportunity. Thank you. Ananta rehab transitional palliative geriatric and pain ఈ కాన్సెప్ట్ అసలు ఫస్ట్ ఇండియాలోని కేవలం ఈ కాన్సెప్ట్లో ఇది లేదు. This is the largest hospital in South India for this sector. This only setup which has non invasive brain stimulation in whole of India. అంటే నిమ్హాన్స్ అలా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లో ఉందే తప్ప ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో నాన్ ఇన్వేజివ్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అనేది లేదు. ఇక్కడ నేను నేను ఒక first robotic surgeon in India, joint replacement surgeon. Doctor Anusha is the highest qualified pain physician in India. So మేము అందరం కలిసి ఒక హెల్త్ కేర్లో ఒక డిఫరెంట్ ఫేసెట్ని మేము స్టార్ట్ చేసాం. టూ ఇయర్స్ అయింది and we're doing good. కానీ దీని అవేర్నెస్ ఇంకా చాలామందికి తెలియాలి, కావాలి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Anusha Karumuri, one of the Devi member, and doctor Neelima గారు, she also doctor and she also very much qualified for physiotherapy. ఈ ఇంపార్టెన్స్ ఆవిడకి తెలుసు కాబట్టి అనంత రీహాబ్ హాస్పిటల్ గురించి ఇంపార్టెన్స్ అనేది మన లైఫ్లో ఎంతవరకు ఉంటుంది and specially in a women ఎంతవరకు ఉంటుంది అనేది ఇవాళ మన మెయిన్ ఇంటెన్షన్. సో ఎన్నో సెక్టర్స్, అది ఫుడ్ విషయంలో కావచ్చు, అంటే న్యూట్రిషన్ టాక్స్ కావచ్చు, ప్లస్ యోగా, అది medical aspected yoga as well as ఫిజియోథెరపీలో అనేక రకాలుగా strengthening exercises and finally pain management. Pain management ఒక ఆర్థోపెడిషన్ నుంచి ఇంటర్వెన్షనల్ పెయిన్ మేనేజ్మెంట్ అని ఒక సపరేట్ న్యూ బ్రాంచ్ అండి ఇది. ఇది పోస్ట్ ఎండి తర్వాత మేము ట్రైన్ అయిన సబ్జెక్ట్ ఇది. అన్ని ఏరియాస్ కవర్ చేస్తాము. ఒక psychologist and almost three sixty degrees అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఉమెన్ హెల్త్లో. So I'm very much thankful Doctor Neelima గారు to give and enlighten so many of the ladies and give us the best inputs in day to day activities. I will really really happy to start this event and ఆవిడ వల్ల we have month along the entire month every day ఆవిడ గైడెన్స్తోని ఒక టిప్ తీసుకోవడం కానీ, ఒక టిప్ ఇవ్వడం కానీ, వెబినార్స్ కండక్ట్ చేయడం కానీ జరిగింది. So have a good day, enjoy.
నమస్కారం. నేను వనితా డాట్లా. ఆ, నేను ఎలికో హెల్త్ కేర్ సర్వీసెస్ లిమిటెడ్కి vice chairperson and managing director. So ఈరోజు ఆ, దేవి ఇనిషియేటివ్ అనేది dynamic entrepreneurial women innovators monthly ప్రోగ్రామ్కి స్పీకర్ కింద వచ్చాను. ఆమ్, చాలామంది మహిళలు కనిపిస్తున్నారు. ఆ, ప్రతి ఆ, మహిళ ఒక ఆంటర్ప్రెనర్, ఒక ఇన్నోవేటరు, ఒక మల్టీ టాస్కర్ లాగా చాలా ఆ, గర్వంగా చేస్తున్నారు. అండ్ ప్రతి నెల అందరూ కలిసి ఏదో ఒక టాపిక్ మీద ఒక చర్చ జరుగుతుంది. ఆమ్, దీనివల్ల ఏంటంటే నాలెడ్జ్ షేరింగ్ అవుతుంది, ప్లస్ ఇన్స్పిరేషన్ దొరుకుతుంది. ప్లస్ మనం ఏంటంటే స్పీకర్స్ ద్వారా కొత్త కొత్త టాపిక్స్ అవేర్నెస్ పెంచుకోగలుగుతున్నాము. So I'm happy to be here today.
Hello, I'm Doctor Kalyani. నేను director of the Smile Miles Dental Hospital located in Begumpet. నా ఇక్కడ దేవిలో I'm co co founder, Dynamic Women Enter Entrepreneurs Women ఇన్నోవేటర్స్లో I'm co founder. Every month we conduct Devi programs. ఒక రెస్టారెంట్లో కానీ, ఒక ఫైవ్ స్టార్ హోటల్స్లో కానీ, ఎవరైనా హెల్త్ రిలేటెడ్ వచ్చినప్పుడు హాస్పిటల్స్లో కానీ, ఎవరైనా స్పోర్ట్స్ వాళ్ళు ఉంటే స్పోర్ట్స్ ప్లేస్లో కానీ, ఏమన్నా ఆ, మనకు స్టార్టప్ కంపెనీస్ వస్తే వాళ్ళ ప్లేస్లో, అలా we Take up all the meetings. So ఆ మీటింగ్స్లో మనం ఏం చేస్తామంటే, we educate all the women, we give awareness how you have to develop your self independence అని ఎలాగ ఉంటుంది అని, how to develop your own career, how to behave with the other people, how to build your own family, how to treat your elders అన్నీ అలా. అంటే ఎటిక్వెట్స్, లైఫ్లో కావాల్సిన ఎటిక్వెట్స్ అన్నీ we treat them, we train them, we tell them to how to follow. Yoga day వస్తే యోగా నేర్పించడం, హెల్త్ మంత్ వస్తే హెల్త్ కానీ, అలా అన్ని programs we conduct every meeting. So this meeting meeting we're conducting on, అంటే ఈ హోల్ మంత్ హోలిస్టిక్ హెల్త్ వ్యూనే ఉంటుంది. So that's why we're conducting Ananta rehab సెంటర్లో చేస్తున్నాము. It's a wonder wonderful hospital, and we met all the Anusha is our member of Devi, so she is going to conduct all these awareness programs. Thank you, Ananta. Thank you, Anusha. Thank you, everyone.
ఇలాంటి ప్రోగ్రామ్ వేరే వేరే ప్లేసుల్లో చేశారు?
యా, అన్ని ప్లేసెస్లోనూ చేస్తాము. లాస్ట్ టైం వచ్చేసి మనం గ్రీన్ పార్క్లో చేసాము. అంతకుముందు నోవోటెల్లో చేసాము. అలా అన్ని హోటల్స్లో చేస్తుంటాము, ప్లేసెస్లో కూడా చేస్తుంటాం. This time we're taken up initiative for the members also to elevate their places also. So వాళ్ళ ప్లేస్ ఎలా ఉంటుంది, అందరు రావాలంటే కుదరదు. సో మనమే ఇట్లాంటి ప్లేస్కి వస్తే they can help us in different ways.
ఇందులో డాక్టర్స్ ఉండరు?
Doctors కూడా ఉన్నారు, అదర్ ఎంటర్ప్రినర్స్ కూడా చాలామంది ఉన్నారు.
ఎంటర్ప్రినర్స్.
యా, చా చాలామంది ఉన్నారు. కొంతమంది హౌస్ వైఫ్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే నేర్చుకోవాలి, ఎలా ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా నేను ఇంకో వేరే స్టార్టప్ చేయాలి అన్న వాళ్ళకి కొత్తగా మనం ఏమైనా హెల్ప్ చేయడము అలాంటిది కూడా ఉంటుంది. ఇది అదొ అంతేకాకుండా వాళ్ళకున్న డ్రీమ్స్ని కూడా మనం కొన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాము. That is Ananta main project అనేది దేవిలో ఉంది. So that is one more concept of Devi.
మీతో అసోసియేట్ కావాలంటే ఏమన్నా ఉందా?
You have to take up membership. Yeah, అది ఒక twenty seven thousand for life time ఉంటుంది. We're giving different different offers అనమాట దానికి కూడా. It only thing ఏంటంటే, it's to learn things for women and to train them in such way they can live their life independent and children ఎలా గ్రో అప్ చేయాలి అన్నీ కూడా చెప్తుంటాం అనమాట.
సామాన్యులు కూడా, reporters?
Yeah, every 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 women can participate. దీనిలో మనకు యువాదేవి అని కూడా చిన్నపిల్లలు ఎయిటీన్ ఇయర్స్, నైన్టీన్ ఇయర్స్ వాళ్ళు కూడా జాయిన్ కావచ్చు. యువాదేవి కాన్సెప్ట్ కూడా ఉంది, దాని పిల్లలు అనమాట. So they can learn, they can take up some kind of memberships.
Dignitaries here present. I cordially invite Doctor Chandrasekhar Garu, who are present here, and, uh, and your uh, presence here will help us very much to enlighten ourselves about Devi. This Devi is Dynamic Entrepreneurs and Women Innovators. Is a powerful collective of women and who are redefining leadership, innovation and entrepreneurship in today's fast-changing world. It brings leaders, emerging entrepreneurs and creative innovators who are committed to learning, resilience and vision of women who are shaping industries. Yes. So what the spin to plane has been generated this particular five months of journey where we have done.
పొద్దున్న లేవగానే so many of works she's Concentrating on and which is priority she doesn't know. అంటే పొద్దున్న లేసిన దగ్గర నుంచి హడావిడి పరిగెత్తడం, she doesn't take care of herself. So today we wanted to prioritize about women and her health and her upbringing. అంటే తను హెల్తీగా ఉంటేనే కదా తన ఫ్యామిలీని చూసుకోగలుగుతుంది. So this is actually fueling her life to the next level. So I'm really happy that Ananta has given us this opportunity to enlighten on health hazards and small tips on health. Every day, uh, మాకు వనిత గారు, we have a WhatsApp group. Every day morning చిన్న స్టెప్పీ అని ఒకరు వస్తుంది. She'll give us tip on health. Uh, say it uh, knee joint, uh, say it uh, back pain, say it uh, uh, sciatica pain, whatever. And um, long hours of sitting in the offices. So that Steppy comes and uh, gives a very cute uh, tip. I think how many people have followed this tip of Steppy every day morning? Okay, good. Then we had uh, suddenly one day uh, we posted uh, one contest on WhatsApp saying that uh, nutrition. So tomorrow morning, whoever uh, posts a picture on what hap- uh, what healthy diet they're taking, let's uh, give them a prize. Ani. Oh my God, from morning six o'clock, people started posting. Someone is eating uh, nuts, someone is eating uh, um, uh, oats, someone is eating all healthy. But I don't think so. We all eat uh, uh, dosa, upma, idli. But uh, to the, for the contest, everyone is making different, different <laughs> nicely and posting it and very colorfully. So at the end of the meeting, we are going to uh, honor them and give them prizes also. So <laughs> I know someone posted only cucumber. <laughs> This was a highlight. <laughs> Say Swapna Priya. So we are having fun also in the group, as well as some business happening. As uh, our president Swapna Priya, Devi Swapna Priya told, uh, we have uh, done ten crores of business. It's not a joke. Among the ladies, అంటే ఉమెన్ పవర్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు యామగారు. <laughs> Thanks for coming today. That too, అంటే ఉమెన్ మీటింగ్కి మీరు వచ్చారంటే we're so happy, and it's it's good to hear from a man about women. <laughs> So we invited you. So anyway, I'll hand over to uh, Devi Shravanti for the next uh, step.
Between so, such a privileged person. Vanita Datla is a vice chairperson and managing director, Elico Limited. She is distinguished business leader and an active voice of women empowerment, a frequent speaker at professional and academic forums. She has served in key leadership roles across C I I at state, regional and national levels and on board of Equi Business Schools. She also sup- supports industry institute initiatives under Sri Vishnu Educational Society and a founding member and treasurer of W I N, Women in Network.
an N G O supporting women and children in urban slums. A passionate fitness and adventure enthusiastic, she has completed multiple hundred to two hundred kilometers events, full and half marathons, high altitude treks, including Everest Base Camp, Mount Kailas and Mount Kilimanjaro. Oh my God! Musically trained in veena, piano, Carnatic vocals, and also, and she enjoys Vedic chanting, reading, writing, and global travel, having explored fifty plus countries. We are very happy that you are here for us and supporting this event, ma'am. Thank you very much.
Uh, good evening, everybody. Thank you, Neelima Garu, for inviting me to such a special occasion and uh, listening to what all has been happening so far. I'm really, really inspired. Uh, thank you for what you're doing for the women community, because very few women do this. Thank you so much.
I'm obliged. So as we know, you are uh, heading Elico. So what does Elico do?
Um, so Elico is actually a sixty-five-year-old company, and we, uh, manufacture, we design, uh, we innovate, uh, analytical instrumentation. These are instruments that are used, uh, basically across industries where they need to analyze chemical composition of their product. It could be water, it could be you know, um, the medical, uh, uh, domain like blood and other, uh, you know, bodily fluids. It can be used in industries, uh, say, um, uh, chemical industry, petroleum industry. We do a lot with, uh, agriculture because soil needs to be tested, where, uh, fertilizers and pesticides are used to degrade. No, overuse degrades the soil. So our, uh, instruments actually analyze the nutrients of soil and what, uh, elements are available in the soil, so that you can use your, um, fertilizers, you know, uh, in a normal way, not overuse it. Also, water departments across India and across the world, they actually purchase our equipment to analyze the quality of water.
Okay. So here in Ananta, we are, we are testing a quality of our bones today.
Yes.
<laughs>
<laughs>
Okay. So how did you uh, uh, choose this path?
So let me be very frank. Um, I actually did not choose to be an entrepreneur or to come into industry. My first dream when I was growing up was to become a medical doctor. Like I think I've seen a lot of doctors here. My father is an orthopedic and a general surgeon, and he had his own nursing home, um, under the residence where we used to live. So I was, I grew up in that environment of the hospital environment, and I loved being in, uh, in the, in the nursing home along with my dad. Unfortunately for me, I couldn't get through the medical entrance. And this was almost, um, I think forty plus years back, when the medical seats also in this state, in the combined state of A P, were very limited. I mean, I think there were just thousand seats for the merit rank holders, and the rest, of course, you know, you had to be of a certain community to get into that.
Yes.
Those days, we did not have the capitation fee in the state. So I could not even go through that route, though my family could afford. So I begged and pleaded for them to actually send me to either Karnataka or Tamil Nadu, where you could actually pay a, a donation and then get through the, uh, private medical schools.
Donation.
But for them, the only thought was to get me married. I mean, they'd actually never thought about, uh, grooming me for career. And we come from a very conservative family where, uh, women are, yes, they're allowed to study, of course, until they get married.
Okay.
Post-marriage, I mean, uh, basically, we are expected to be good homemakers. We are supposed to be good, uh, you know, takers of the, caretakers of the family, and basically settle into domesticity. But I didn't want to do that. So, uh, I actually got married when I was very young, uh, the age of eighteen. I just completed my first year of, uh, bachelor's. And at that point of time, because I didn't get into medicine, I just joined a B A in Saint Francis College because a few of my friends were going there.
Oh, yeah, I was also in Saint Francis.
So I just went there. I mean, I didn't even know what, uh, what to study. So I just chose uh, no, Bachelor of Arts because a couple of friends were taking that. So I did economics, uh, public administration, and political science. But believe me, coming from a science background, I found those subjects extremely boring.
I know. <laughs>
And I didn't like it. So I just whiled away time. I didn't really you know, do anything much those days. And then I got married, and then I moved off, uh, to the U S. There I realized that you know, every individual after they finish high school, that is at the age of sixteen, seventeen or eighteen, a person becomes independent. And I like that because here, uh, and especially coming from conservative families, you are dependent on the male members of your family. It is either your father or your grandfather or whoever is the senior most male member in your family. And, uh, I actually love to be independent. So I said I should start looking at how I can now pivot, because I got into arts, but that is not interesting. Wanted to study medicine, that didn't happen. So what else do I do? So I joined university there along with my husband, who was actually pursuing his master's. But there also, nobody was there to guide me and to tell me, do this, do this, and then this is what a career path for you can be. So I just did whatever I wished. I got multiple, um, entries into different, different, I, like I, I studied piano, I studied pottery making, I studied computer science, I studied psychology, because in the U S, the system is that you can choose whatever subjects you want. And I did all that.
But, uh, cut to, uh, a later part, once I again moved back to India and I had two children by then, I thought I was just wasting my time. So I came back, I tried to complete my bachelor's because I discontinued and went. And then I started looking for doing some sort of a master's program, and I went back to my family. My family had a family business, and they were in the core sector of cement and no ceramics and sanitary ware and all that. I went and asked my grandfather, can I, uh, can you give me a job?
Oh, <laughs> okay.
So it was quite surprising because till then, no female family member, of course, my aunts just worked temporarily, but, uh, it was very short term. But when I went and asked him for a job, he said, uh, he really didn't know what, uh, what to do. So he took some time and then he called me back and said, okay, I'll give you a position. But then he made me an uh, executive director in one of the finance services companies. Of course, not in any of the main companies, because one thing is I didn't have experience, no qualification, and definitely I couldn't add any value there. So because I asked, he sort of gave me that preference, put me as an, uh, as an executive director. But I can be very frank that I was only a puppet there.
With the blood test analyzed, we have a general physician consultation, or if required, an orthopedician. And we have lot of people with all the age group getting all the solutions on the same day with a treatment plan personalized. Name it a work stress, name it a psychological stress, that means, as well as the nutrition.
So I would uh, love to uh, listen from you something about women and your rehab and how is it correlated with Devi. Please.
Respected uh, Missus Datla Garu and the Anup Garu, today's uh, guest of honor and the chief guest, and all the Devi group members. I'm really delighted to see wonderful crowd here. We have started this project almost one year, nine months back. First time I'm seeing after one year, nine months, such a colorful, wonderful public here. Most of the times you know, we see the patients and their attendants, and most of the times వాళ్ళ మొహాన్ని ఇట్లా డీలా వేసుకొని చాలా బాధల్లో వస్తారు. ఫస్ట్ టైము చాలా వండర్ఫుల్ బ్రైట్ ఫేసెస్ చూస్తున్నాను ఇక్కడ.
I'm really is an a, it is inspiring for all of us. Believe it or not, నాకు ఛాన్స్ లేదు కానీ లేకపోతే నాకు ఒకతే కూతురు, ఒక పది మంది అమ్మాయిలు కనేవాడిని నేను. సచ్ ఎ వండర్ఫుల్ అమ్మాయిలు, నిజంగా చెప్తున్నాను కదా, వాళ్ళకున్నంత ప్రేమ ఎవడికి, ఏ మగవాడికి కానీ ఎవరికి కానీ ఉండదు. వాళ్ళు చూపించే ప్రేమ చూస్తే అది చాలా తండ్రి కానీ, హస్బెండ్ కానీ, పిల్లలు కానీ వాళ్ళకి అది జన్మతా వస్తుందేమో. అది it's very clear. ఈ ఈ ప్రేమతో ఈ పనిలో వాళ్ళకి విసుగు అనిపించకుండా అల్టిమేట్గా they compromise their health. There is an W H O twenty twenty, they've done a survey. Almost in a seventy-eight percent of the members, especially forty plus ladies, they compromise their health. Imagine it is a very big number. seventy-eight percent is a, imagine is a more than three-fourths of the people. So in the interest of the family, they compromise their health. I sincerely thank the, acknowledge the Devi group, Missus Neelima, Missus Pallavi, and all other members. They have come to me almost in a month back. They said, Mama, you do something. I said, isn't whatever you like, isn't we'll do it. And this is a one-stop solution. Please utilize for your health.